చూడమ్మా, అంటే వెందరుగున్న దేవసభకు నన్ను పిలుసల మల్లెమ్మ తెలపండమ్మా.
ఇందా గడ్డం పెట్టుకోనిలా ఆ పిల్లోడు వస్తాదేమో.
ఎవరా?
ఇది గడ్డం పెట్టుకోని ఆ పిల్లోడు నాకు వస్తుందేమో అడుగుక్క, ఎంత కావాలంటే అంత ఇస్తా నేను.
రంజిత మన ముక్కు చూడు తేవేల కొద్దున్నట్టుంది.
చూడు రెడ్డి భాస్కర్ అన్న చూడు. అమ్మా
ఆహా,
గోవింద బాలన పూలు పారమాయమ్మ మంతరసానమ్మ నాకు
అవునమ్మా. వాళ్ళ
నాకు బిడ్డ నొప్పులు అలమాయమ్మ
ఎవరా?
పిల్ల నా బట్ట నువ్వు యాటికి పనికి వస్తావు నాకు?
ఏం నిన్ను పిలుస్తాడా?
నన్ను కాదమ్మా, ఏ రూపాయలు ఇస్తే మంత్రసాన్ని అట్లా పంపించి కేనిక్కి అంటాడా. నందు నందు అమ్మా
నందు రా,
అంత మారప్ప కొడుకున్నట్లున్నాడమ్మా.
కాఫీ రామంజు కొడుకా. నీ నాయనకి నా సాడు, మీ నాయన సకరంగా బతికంటే బిడ్డ సకరంగా బతుక. ఎవరా?
అమ్మా బాల నొప్పులు చాలా భారం ఉన్నాయి, తొందరగా అట్లా కానమ చేయమ్మా.
చూడమ్మా, నేను వచ్చి ఒక గంట సేపు అవుతుంది భయం ఎక్కటాను కానీ నాకు మర్యాద చేస్తున్నారా?
అవునమ్మా, ఏమి కావాలక్క?
అసలు నిన్ను కాదు, వడకన పలుచుకో పందనా బట్ట.
ఏయ్, what is your problem?
లేదు, నీ నోటికి నా సాడు పైన, నీ ముక్కులో నా సాడు, నీ మెసలో నా సాడు, నీ కుదల నా సాడు పైన.
A A give respect and take respect.
ఏయ్ ఆయే బోల్ చెప్పినా పో, Problem ఇక్కడ.
What is your problem? ఆడ ప్రాబ్లం అయితే రెడ్డి భాష అన్న దగ్గరికి పో.
ఎవరు?
దాడా రెడ్డి భాస్కర్ అన్న
భాస్కర్ అన్న
ఆయనకి అంత స్విచ్ ఆఫ్ అయిపోయి సంవత్సరం అయిపోయా.
అల్ప అల్పగాడే అల్పగాడే
ఆలపా మనల్ని ఆపరేషన్ అయిపోయింది.
మా డేటిగా అమ్మేది నా బట్ట
ఎవరికే? మీ అవ్వ దురుసా, మీ వాళ్ళు దురుసా, నీ చుట్టాలు దొరుకా.
క్రేట్ క్రేటే దూరిచేస్తాడు.
అంత అయిపోయింది అక్క క్రేట్ అంతా.
వచ్చే వచ్చే
అయ్యో అక్కడ బాతి అమ్మాయి యాన్న వాడాన్ని అక్కడే పిలుచుకొని వెళ్ళిపోయే అమ్మాయి.
లారీ చూడు, సుందరగిరి మనకి తోడుకొని వచ్చినావు.
ఏం పాప? అవునవును,
మీ కొండ మీద వయం ఎక్కట అందుకని నాకు మర్యాద చేస్తుంది.
మర్యాద చేయలే నేను మాట్లాడతావా?
అడుగు.
నెమ్మలీకలు కట్ట అక్కడది కొండమ్మ. ఏ నైనా ఇంట్లో పైకి పెట్టుకొని నువ్వు అంత నష్టపెట్టి నాకు రెడ్డి నాకు గెంగినట్లు గేకి రెడ్డి రకమ్మ. లేకుంటే అది వచ్చిందే
రే రే యాదే అది
ఐక్కొచ్చిందే ఐక్కు వస్తానే పరకెత్తుకొని నీ మగానికి ఏకండ్రా సాపేసి మర్యాద చేసినావమ్మా.
పరకలా
ఏం కావాలి అడుగు నాయనా.
దందా కావాలంటమ్మా, ఏం కావాలక?
జెండా, యా జెండా?
జెండా.
అదే మనం పాడు
తలారి నాకు అక్కలేదు కాను చేయనమ్మా.
సావిత్రక్క ఒక్కాకి ఎవరినంటే కొంచెం ఎండిక, ఎవరన్నా బాగా బతికిన వాళ్ళు ఉంటే ఒక్కాకు కొంచెం ఎండిక. గోవిందా ఒక్కాకు మీద పండ పన్నని మంతరసానమ్మా
అయ్యయ్యో గోవిందా.
ఓ సుందరదానమ్మా.
అయ్యయ్యో
గోవింద కాను పూలట్ల కడతీతమ్మ మంతరసానమ్మా. అమ్మా నీ ఒక్కాక మీద నీ ఒక్కాక మీద బడ్డ పడిపోనాని తొందరగా అట్లా కానుక చేయమ్మా.
అయ్యో ఆడదానికి రెచ్చమన్న సిగ్గు మాల రచ్చ బరజ రెంచమని ఉండాలమ్మా. ఇంతమంది ఆడవాళ్ళు ఇంతమంది మగవాళ్ళు కాదు, బజార్లోకి వచ్చి ముక్కేది మూలిగేది కాదు ఆడదే. ఆ ఆడదానికి ఏం మురుగు మాసం ఉండదు.
సూర్యరెడ్డి భాస్కర్ అన్న నువ్వన్నా చెప్పు నా న్యాయం.
ఇంకా బజార్లోకి వచ్చి ముక్కే మూలిగేది ఆడదే.
అమ్మా అమ్మా
ఏమి
తొందరగా కానుక చేయక్క అమ్మా.
చూడమ్మా తలారి ఎలక బక్కలా ఉండేది. మీ కొనమ్మ చాలా నొప్పులతో ఉన్నది.
ఆహా
కాను చేయాలంటే నీ జతగా మంచి కూలాడు కావాలి, తెరలగట్టి కాను చేస్తా.
నువ్వు రాన్న రెడ్డి భాష రెడ్డి భాస్కర్ అన్న.
రామమ్మ రాసు
నో నా తోడు కట్టలు రానా రెడ్డి భాస్కర్ అన్న ఓనే వేసినవి రా మైన్ వస్తుంది రా ఈటికి రా.
రా.
ఇంకా ఏందో పిల్లలు మెట్లు వేసుకుంటే నువ్వా ఇంకా యువతే పాపం ఇంక ఇద్దరు పెట్టలు కానీ రాబోయే టవలి ముజే టవలు రాబోయే రంకు మగుడా మా ఇంట్లో ఎవరు లేరు.
ఓయమ్మా
అమ్మాయి
ఏ భయనా
ఆ అబ్బాయి నీ మిన్నగాడు ఈ ఊరి పిల్లాడు చూస్తావు నీకు
అమ్మా మంత్రసానమ్మా,
చూస్తావు చూస్తావు చూస్తావు. రే ఏ పైన కూలోడు ఎవరు బాబు?
ఆయనే
ఓ మంత్రసానమ్మా, రెడ్డి భాస్కర్నకు పైనింటి అన్నీ ఉన్నాయేమో చూసుకుంటారా?
ఆ
అడిగినప్పుడు
పైనింటి అన్నీ ఉన్నాయేమో చూసుకుంటారా?
ఇట్లా మళ్ళీ ఏంటి అంటే మరి పట్టుకురా.
నో ఏమున్నా
పైనింటి చూడు.
ఇట్లా పట్టుకురా.
పైకి
మూతుంది, పెదవులు ఉన్నాయి, రొమ్ము రొమ్ము ఉంది,
మూతుంది, ముక్కు ఉండాది, పెద పెదవులు ఉన్నాయి. అయ్యి ఉండు.
కడుపు ఉంది,
బొగ్గిలిందలే చూడు.
బొగ్గిలుంది, బెల్లం బెల్లం లేదమ్మా.
ఆడదానికంటే అద్దమానంగా ఉంది బొగ్గిలే.
అడుగు యా ఊరు అడుగు.
ఎవరు?
దెబ్బకో నీ మగాన్ని పక్క కొడుతుంది. దెబ్బకొంత అదే
నీ పెళ్ళం పొద్దున్నే ఇంట్లోకి రాలేదా?
దెబ్బకొంత.
దెబ్బకొంత. మీదెవరు?
యూత్ ఐకన్ లీడర్ అమ్మా ఇప్ప.
అవునా, లీడరు. అందుకని పెట్టుకుంటాను.
మాది మదనపల్లి దగ్గర నగరి,
నీకు మొగుడు కాదు, ఆయమ్మకు మొగుడు. భలే చేసే నా కొడుకు నువ్వా?
మాది మదనపల్లి దగ్గర టమాటకాయల మార్కెట్ కాడ ఈ పక్క ఈ పక్క రోడ్లో నిగుడు గుద్దేపల్లి,
మార్కెట్ పక్కన ఎవరు? ఎవరిని?
నీరు కొట్టు వారుపల్లి.
నీరు గిట్టవారిపల్లి. మీ ఊర్ల పేర్లు బాగున్నాయి, మీ పేర్లేమి?
మాకింకా పేర్లు పెట్టినలా, మాకు తున్నకలు అరిన్లదన్నీ
ఎలా పునక పునక
పున్నకలు అరిన్లదన్నీ అట్లే ఉంటే ఏం బాగుంటుందని శ్యామలక్క పిలిచిపోయి మూడు దావుల్లో కుసన పెట్టి మూడు పర్రకట్టలు తీసి మూడు దావులు వేసాకే తోసి ముద్దు పేర్లు పెట్టింది.
వసన పెట్టి తెచ్చి ఏం పేర్లు?
శ్యామలక్క నన్ను ముద్దుగా సుక్క అంటుంది, ఈయన్ని కుక్క అంటుంది.
బొక్క చుక్క.
సుక్క ముక్క
అలాగే బాబు, పేర్లు కూడా బాగుంటాయి. మీ కొండమ్మ చాలా నొప్పులతో తెరలు కడదాం, పట్టుకో.
నూనె మళ్ళీకో
కట్ట కట్టారా తెరలు కట్టారా
కాదు బట్ట ఊసిపోయింది నువ్వు మాట అన్న చెప్పినావా?
తెలదు కదా నాకు, నువ్వు
అమ్మాయి ఇక్కడ అమ్మని దెంగిచ్చేస్తావు నువ్వు. అమ్మ చూసే కట్టను.
నేనే ముట్టుకోలే. ఓ ముట్టుకోలే, పట్టుకో.
ఈసారి ఎవరి చేతులు లేకుంటే వాళ్ళని పరక్తా పదహారు రేట్లు కొట్టు,
నేను రియల్ గా కొట్టేది బ్యాట్తో కొట్టినట్లే.
పదహారు రేట్లు కొట్టును.
సరే పట్టుకో. ఈ బట్ట వచ్చేది లేకపోతే వాళ్ళు వాళ్ళతో కొట్టేది. కదిరి దేవోన్య పట్టుకో పట్టుకో పట్టుకో.
కాదు బట్ట పట్టుకునే చేత అదేమి నీకు?
మెరుగా పట్టుకో.
అట్లయ్యే సౌర్సదన కల్లోగా ఏమన్నా వెళ్తుకొచ్చేయండి నువ్వు అమ్మా.
అమ్మ మరి లేటన్ననే మదిలో.
ఏంది అడిగి బిడ్డారా బిడ్డారంటే వస్తుంది. కాలేసే పట్టుకో పెరికే కొనిందా సస్తాంది అట్లా అడిగి వెళ్ళిపోయి వెళ్ళిపోయి వెళ్ళిపోయి. నీ డ్యూటీ అయిపోయింది. పద్దన్నే వసూలు కర్రా.
చూడు నాయన, బిడ్డ కూడా ముద్దుగా పుట్టినది, ముద్దుగా.
ఇది
పెర్ల ముద్దుకుండేది బిడ్డలతో అట్లా కాదు నాయన.
ఎట్లుంది?
చూడు బిడ్డలతో ముద్దుకుంది ఎట్లంటే, అయ్యో ఓం చక్కెరే ఓం చక్కెరే ఓం చక్కెర.
అయ్యో స్టోర్లో చక్కెర పట్టినవే. ఓం చక్కెర ఓం చక్కెర
అయ్యో వారి బెల్లమా
రెడ్డి భాస్కర్ బెల్లము
ఎట్లా వాని బెల్లం చెప్తాను రా.
కాంగజీ జాత సో పోనాయా సన్నగా పోయి నువ్వు జిబ్బు తీసేయాలి ప్యాంట్లని పోసుకునేస్తాడు భయపడి.
అలాగే బాబు.
వాళ్ళ అమ్మేదే
అమ్మా కొండమ్మదేవి.
కొండమ్మ వస్తాను చూడండి అమ్మ. పట్నం పతి వరద నిజంగా పెట్టిన గన్నులు కూడా కట్టరే మేము కట్టు దీన్ని మాకు చెవులు కట్టుకోండి చెంపలు చుట్టుకొచ్చుకుని గట్టికి బిసుకో దాడా.
ఏం బిడ్డ పుట్టింది నాయన? అబ్బా రే నాయన, వార వార శనివారం నాడు శ్రావణ మాతమ నాడు తొమ్మిది గంటలకు పైన పది గంటలకు లోపల నాకు ఆడబాలు చేసి చూస్తే
అబ్బా అవునమ్మా.
అబ్బబ్బబ్బబ్బబ్బా అయ్యయ్యో అమ్మ దొంగ, నాయన దొంగ, చిన్నాయన దొంగ.
అబ్బాబ్బా అయ్యయ్యో అమ్మ దొంగ, నాయన దొంగ, మీ అమ్మని చిన్నాయన దొంగ. నువ్వా అమ్మ?
రే ముండనా బట్ట బిడ్డకు పాలిస్తా అంటే ఆ నా బట్టలు మీరు చూసుకొని ఉండరా?
నో అక్కడ మళ్ళీ కొండి. ఏంటి పనులు మీరు చేసే పనులు?
బిడ్డకు పాలిచ్చేటప్పుడు కూడా చూస్తారు నా బట్టలారా. మళ్ళీ అక్కడ బిడ్డ చూసి దొర్రా మళ్ళకోరు అక్కడ. అయ్యి మీ కన్నల్లో నా చాడు మళ్ళకోరా మళ్ళకా.
ఎన్ని అమ్మ పెట్టిన దొంగ ఇరవై ఐదు లీటర్లు వస్తాను తవ వేసి కుమ్మింది మూడు ఏంది లేకుంటే కుమ్ముతాను పెట్టుకునే.
ఏ భర్తగా ఏంది నువ్వు మాట్లాడుతాను? దమ్మా తలారన్న మాట్లాడు.
హాయ్ బా ఏముంది మన బిడ్డ?
ఓ నాయనా,
అయ్యో నీ అమ్మ దొంగ, అమ్మ అమ్మ దొంగ అట్లే.
అందరమ్మను దెంగతావు కదా నువ్వా? రే నాయనా, ఇప్పుడే మా ఆచార ప్రకారంగా బిడ్డను బంగారు ట్యూటీలు పరిణబెట్టి లాలిపాటలు పాడదాం.
ఓ హాయ్ అవునమ్మా
నా చక్రే నావరాలే అదో డాడీని మాట్లాడు.
నా వాడాలే You Reddy bread Bhaskar అన్న డాడీ.
రెడ్డి భాస్కర్లకు మనవరాలు కల్లా ఏమి ఇక్కడ శబ్దమమ్మా?
నీ కూతురు అప్పుడే మాన లెక్కలటమ్మా.
అలానేటికాయలుకా అదేదిరా
అమ్మా
గొర్లపల్లి గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, ఇచ్చేసిన తల్లిదండ్రులకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు సాటి కళాకారుల కళాబంధములు. నేడు సభ తిరగటానికి ముఖ్య కారకులు గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులైనటువంటి నీలావతమ్మ గారి ఆత్మశాంతి కొరకై మహాపతివ్రత సాసవాల చిన్నమ్మ చరిత్ర ఏర్పాటు చేయబడింది. అలనాడు కొండమ్మదేవి ఆరు మంది సందున లేక లేక ఎన్నో నోములు నోచి ఎన్నో పూజలు చేసి ఈయనకి ఆ అంటే కన్నా మళ్ళీ మళ్ళీ అతుక్కో బిన్నే. అందుకనే కాబట్టి బంగారు ట్యూట్ల పరడ పెట్టి లాలి పాటలు జోలు పాటలు పాడారు. అటు పిమ్మట ఒట్టి అత్తంతో వెలరాదని వజ్ర వైడూర్యములు, మనుల మాణిక్యములు, గోదానం, భూదానం, వస్త్రదానం, కాసుదానం, కాలుగోరింటి కండ్రపు తక్క మహాతల్లికి బహుమతులు అలంకరించారు. ఇక్కడున్న తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మరి ముఖ్యంగా బిడ్డలు లేని తల్లిదండ్రులు, అనారోగ్యంతో బాధపడుతున్న వారు వారి వారికి తోచిన కానుకలు ఈ బంగారు ట్యూటీలు వేసి ఈ ఉయ్యాలను మూడు సార్లు ఊపిన మీ కోరికలు నెరవేరని కోరుకుంటున్నాం. రా రెడ్డి భాస్కర. అధికారమున గోయిందో అమ్మాయి దవాకే కన్నమ్మాయి దవాకే ఏడితే నీ కనులా ఈ పదే అభయ నీలాలు రాలునుగా జో జో లాలి లాలి జో లాలి
లాలి లాలి లాలి
జో జో లాలి లాలి జో. లంజికాళ్ళు పట్టుకునేది లంజికాళ్ళు
లాలి లాలి లాలి.
మాని చెట్టు కింద
రాత్రి ఒక పగలు అల్లమాన చెట్టు కింద
ఒంటంటి బ్రతుకాయి ఓ తందా మామయ్యా.
ఉంటుండి బ్రతుకాయే ఓ చందా మామయ్య.
జో జో లాలి జో లాలి లాలి జోలాలి
ఓ లాలి లాలి లాలి. నా తండ్రి లక్ష్మణుడు అనుదినము నీకు తెలుసు.
నీ తండ్రి రాములకు మీరుండేది తెలియదురా.
నీ తండ్రి రాములకు నేనుండే తెలియదురా.
జో జో లాలి లాలి జో లాలి.
లాలి లాలి
ఊపను ఎలలేదు, పండను మంచము లేదు,
ఉపనవయ్యలేదు పంటనమాంసమలేదు
జోలాల పాడుటకు దాదులు లేరమ్మా.
జోలాల వాడటకు దాదోలో లేరమ్మా.
జో జో లాలి లాలి జో
లాలి లాలి లాలి
ఉండేది అడవులా పాలైతి అమ్మాయి రావకుమా.
అడవుల వాలైది అమ్మ వేడవకురా.
జో జో లాలి.
లాలి లాలి లాలి.
గోవిందారమణ గోవిందో.
ఓ
నిద్రపోడమ్మా రాముడు, నిద్రపోడమ్మా,
రాముల నిద్రపోడమ్మా,
నిద్రపొద్దు రమ్మంటేనే బెదిరినాడమ్మా రాముడు, బెదిరినాడమ్మా.
నిద్రపోతున్న రమ్మంటే బెదిరినాడమ్మ, రాముల బెదిరినాడమ్మా.
అమ్మ ఎత్తుకొని ఎగరేసిన గానే,
ఎత్తకోని వెగరేసిన గాని
ముచ్చటాగా ముద్దాడిన గానే,
ముచ్చటాడి మోతాడిన గాని
ఊయలలేపి ఊపిన గానే,
ఉయ్యలలేసే ఓపిన గాని
పూల పాటలు పాడిన గానే,
నిద్రపోడమ్మా రాముల నిద్రపోడమ్మా, నిద్రపోతున్న రమ్మంటేనే బెదిరినాడమ్మా, రాముల బెదిరినాడమ్మా.
అమ్మ పసుపు సున్నము చేసిన ఎర్రనిల్ల,
పసున్నము చేసిన ఎర్రనిలు
కుండల చేసిన అన్నము వంటల,
కుండలకేసిన అన్నమే వంటలు
మూడు దావలు కలిసిన చోట
కూడా కావాలా కలిసిన చోట
మూడు సార్లు దిగ తీసిన గాని,
నిద్రపోడమ్మా రాముల నిద్రపోడమ్మా, నిద్రపోతున్న రమ్మంటేనే బెదిరినాడమ్మా, రాముల బెదిరినాడమ్మా.
అమ్మ బాలగ్రాలని భయపడి మేమా
ఆలగ్నాను భయపడలేమో
బాగుగాను చూపించుతమమ్మా.
బాగానే చూపించదమమ్మా.
భగీరథ రేకు తెచ్చి
నాకేదచ్చారే కోదచ్చి
తాత మేము గట్టించుతమమ్మా.
నిద్రపోడమ్మా రాముల నిద్రపోడమ్మా, నిద్రపోతున్న రమ్మంటే.
అవునై బెదిరినాడమ్మా రాముడు, బెదిరినాడమ్మా. అధికారమున గోవిందో.
ఎవరా?
ఏందో అక్కడ ఏమో.